పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలోని కమాన్పూర్ పోలీస్ స్టేషన్లను Ramagundam police commissioner Shri M Srinivas IPS IG ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా సీపీ పోలీస్ స్టేషన్ చేరుకొని పరిసరాలను పరిశీలించి రిసెప్షన్లో రికార్డులను చెక్ చేశారు. పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితుల ఫిర్యాదుల విషయంలో వెంటనే స్పందించి విచారణ చేపట్టి బాధితులకు న్యాయం జరిగే విధంగా చూడాలి అన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ పోలీస్ స్టేషన్ రికార్డ్స్, పోలీస్ అధికారుల సిబ్బంది వివరాలు, వారు చేస్తున్న విధులు, పనితీరు, వారికి ఏదైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో Godavarikhani ACP, Godavarikhani 2 town inspector SI Prasad తదితరులు పాల్గొన్నారు.